BRS Congress పార్టీలు ఒక్క నాణానికి రెండు వైపులా వంటివన్నారు బీజేపీ MP Raghunandan Rao. Siddipet జిల్లా జగదేవ్పూర్ మండలంలో ఎంపీ పర్యటించారు. బీఆర్ఎస్ పార్టీ నేతలను కండువా కప్పి బీజేపీలోకి ఆహ్వానించారు రఘునందన్ రావు. ఈ మేరకు రాష్ట్రంలో ఒక ప్రభుత్వం పోయి మరో ప్రభుత్వం వచ్చి దోచుకుంటోందని ఆరోపించారు. గతంలో మాజీ సీఎం కేసీఆర్ దోచుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ నేతల గుంపు రాష్ట్రాన్ని దోచుకుంటోందని మండిపడ్డారు. త్వరలోనే రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుందని ఎంపీ రఘునందన్ రావు చెప్పారు.
ఎంత బదనామైందో, చంద్రశేఖరరావు ఎంత బదనామైందో, 10 నెలలలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అంతే బదనామవుతుంది తప్ప ఇంకొకటి ఏం లేదు. టీఆర్ఎస్ కి కాంగ్రెస్ కి మధ్యలో పెద్ద తేడా ఏం లేదు. ఆడ ఒక్కరు గుంజుకుర్రు, ఈడ 10 మంది గుంజుకునేటోళ్ళు జమాయిరు, అంతే తేడా. ఆడ అంతా ఒకటే దగ్గరికి పోయింది, ఒకటే కుటుంబానికి పోయింది. ఈడ 10 కుటుంబాలు జమై గుంజుకునే కార్యక్రమాన్ని మొదలు పెడతా ఉన్నాయి. చాలా మంది కొద్దిసేపటి క్రితమే ఈ దేశంలో 2 రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు వచ్చినాయి, ఇంకా వస్తా ఉన్నాయి టీవీలలో. చాలా మంది చెప్పారు హర్యానాలో ఓడిపోతుండ్రు, జమ్మూ కాశ్మీర్ ఓడిపోతుండ్రు, భారతీయ జనతా పార్టీ బలం తగ్గుతుంది, నరేంద్ర మోడీ గారి బలం తగ్గుతుందని చాలా మంది పిచ్చి పిచ్చి కూతలు కూసిండ్రు. అన్ని సర్వే ఏజెన్సీలు కూడా 2 రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ఓడిపోతుందని నిన్నటి దాకా ఎగ్జిట్ పోల్స్ చెప్పినాయి. కానీ ఇవాళ ఏమైంది, డబ్బాలు వేసినాక 20 సీట్లు కూడా రావు బీజేపీకి హర్యానాలో అని చెప్పారు. డబ్బాలు తీసినాక ఎన్ని వచ్చినాయినా 50 సీట్లకి దగ్గరగా భారతీయ జనతా పార్టీ ఒంటరిగా హర్యానాలో అధికారంలోకి వస్తా ఉంది.